సంక్రాంతి పండుగ సందర్భంగా మన అవనగడ్డ సబ్ డివిజను అవనగడ్డ అవనగడ్డ కాన్స్టిట్యున్సీ ఏరియాలో ఉన్న చల్లపల్లి ఘంటసాల మోపుదేవి అవనగడ్డ కోడూరు నాగాలక్ ప్రజలకి అవనగడ్డ పోలీస్ సబ్ డివిజన్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ అందరూ కూడా సంక్రాంతి పండుగని చక్కగా జరుపుకోవాలని కుటుంబ సభ్యులతో చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలైనా అసాంఘిక కార్యక్రమ కళాపాలైన కోటిపంద్యాలు జోదం ఇంకా అక్రమ మద్యం ఇతరత్ర జోద జోద క్రీడల్లో కానీ కోటిపంద్యాల్లో కానీ ఎవరు కూడా పాల్గొద్దని అవి చేయొద్దని అటు ఆర్గనైజేషన్ వాళ్ళకి సహకారం చూద్దని అటువంటి వారిపై తగిన చర్యలు తీసుకుపోతాయని ఆల్రెడీ ఇంతకుముందు కోటిపంద్యాల్లో ఆ జూత క్రీడల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పోలీసు పరంగా బైండ్ అవర్ చేస్తాం జరిగింది వాళ్ళ మీద తగిన తగిన తగినన్ని సూరిటీస్ కూడా తీసుకోవడం జరిగింది కాబట్టి ప్రజలు ఈ జూత క్రీడల్లో పాల్గొని కుటుంబ వ్యవస్థని చిన్నాపన్న చేసుకొని ఎవరో కొంతమంది లబ్ధి కోసం చాలామంది ఇంట్లో అప్పులు పాలు అవ్వడం కానీ ఇంకా రకరకాల ఇబ్బంది పడడం కానీ జరుగుతుంది కాబట్టి అందరూ అర్థం చేసుకొని పోలీసు వారు సహకరించి ఎక్కడ కూడా జోత క్రీడలు కానీ కోటి బిందని జరగకుండా చూసేటట్టు అటువంటి ఎవరు ఉంటే పోలీసుకి తెలియ వచ్చేటట్టు లాండ్ ఆర్డర్ని కాపాడడం అందరూ కూడా సహకరించాలని అందరికీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరు కూడా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎటువంటి పర్మిషన్లు లేవు కోడి పందాలు కానీ జోదం కానీ ఇంక ఇతరతర జోదాలు ఏ జోదాలైనా కానీ ఇంకా మద్యం సా సారా ఇటువంటివి కూడా ఎక్కడ కూడా చేయడానికి లేదని అందరి తరపున పోలీసు తరఫున అందరికీ ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తూ పోలీసు వారు సహకరించాలని లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి తెలియజు తెలి తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కోటి బంద్యాలు కానీ కాక్పేట్స్ కానీ లేకపోతే జోదాలు కానీ ఇటువంటి కాకుండా ఇంకా కొంతమంది అదరు అసాంఘిక కార్యక్రమాలు కొంత ముందు కేసుల్లో ఉన్న ఉన్నవాళ్ళందనుకుంటే దాదాపు మనం ఇప్పటికి ఒక తొమ్మిది వందల మంది బయట చేస్తాం జరిగింది ఎలక్షన్ పాయింట్ అఫ్యూ కలుపుకొని ఎలక్షన్ రాబో ఎలక్షన్ పాయింట్ అఫ్యూ కలుపుకొని దాదాపు ఒక నాలుగు వందల మంది వరకు మొత్తం తొమ్మిది వందల మంది బైం చేస్తాం జరిగింది దాంట్లో ఈ దాంట్లో వీళ్ళు కూడా ఉన్నారు పాత అంత ముందు కొడిపందేలా కానీ పొడి కొడుపందేలా ఆడించిన వాళ్ళు కానీ పేకాటలు దొరికిన వాళ్ళు కానీ కత్తులు కట్టిన వాళ్ళు కానీ వీళ్ళందరం కూడా బైండవ్ చేస్తాం జరిగింది